హాయ్ అండి, welcome to Tenali all in one creations. ఎప్పట్లానే first time చూసేవాళ్ళు కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి నా వీడియోస్ షేర్ చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మంచి మంచి ఐటమ్స్ పెడతాను, కంపల్సరీ వాచ్ చేయండి. నేను నేను స్టేటస్లో పెట్టా కదా, కొంతమంది గెస్ చేశారు, కొంతమంది ఆఫే గెస్ చేశారు. బచ్చల కూర కాడల pulusu పెట్టాను, అది మీతో షేర్ చేసుకుందామని నేను వీడియో తీశాను. చూసారా ఎంత ఎమ్మి ఎమ్మీగా ఉందో. ఇది చక్కగా రైస్లోకి బాగుంటుంది. అండ్ ఇడ్లీ ఇడ్లీలోకి కూడా ప్రతిసారి సాంబార్ పోసుకోకుండా ఇలా కూడా చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ చూద్దాం మనం ఇప్పుడు. మా పక్కన ఖాళీ ప్లేస్ ఉందండి. ఆ ఖాళీ ప్లేస్లో చక్కగా అరటి తోట వేశాడు ఆ ప్లేస్ ఆయన. మేము బచ్చల కూర విత్తనాలు వేసాము ఆయన్ని అడిగి. అది కొంచెం వర్షాలకి చక్కగా బాగా వచ్చింది. ఆయన్ని అడిగితే సరే కీస్ ఇచ్చారు, గేట్ కీస్. గేట్ అంతా వేసేస్తారు పిల్లలు, అది ఆగం చేస్తారని ఆ గేట్ కీస్ ఇచ్చారు. ఇదిగోండి చూసారా ఎంత చక్కగా వచ్చిందో. విత్తనాలు వేసాము, పక్కనే స్థలము, మా అపార్ట్మెంట్ పక్కనే. ఎంత లేతగా ఉన్నాయి చూడండి. ఆ క్రీపర్స్ అవన్నీ కూడా బాగా పాకింది, మట్టి నేలలో కదా, బాగా చాలా చక్కగా వచ్చింది. అది నీట్గా ఉన్న ప్లేసేనండి, అసలు ఎవరు తొక్కరు. ఆయన చక్క బాగు చేపించి చక్క చుట్టూరు గేట్ పెట్టించేసి అరటి తోట వేశారు ఆయన. మొన్న ఈ మధ్య ఉగాది పండగప్పుడు కూడా అరటి ఆకులు తిన్నాం కదా, అప్పుడే ఆయన అరటి గెల కోసుకుందామని వచ్చారు. ఆయన్ని అడిగి ఇంకా ఒక ఆకు తీసుకున్నాం అన్నమాట, పెద్ద ఆకు. ఇంకా ఇప్పుడు కూడా ఇంకా ఆయన్ని అడిగితే కీసిచ్చారు ఆ సారు. కోసాం చూడండి ఎంత బాగా వచ్చింది, అంత గ్రీనరీగా ఉంది కదా పక్కన ప్లేస్ అంతా. అది వర్షాలకి చక్కగా చిగులు. ఇదిగోండి ఏదో జామకాయ చెట్టు అట్టుంది, జామకాయ చెట్టు, గోంగూర చెట్టు, అదిగోండి గోంగూర చెట్టు, గోంగూర, బచ్చల కూర అట్లా చక్కగా మట్టి నేలలో కదా చాలా బాగా వచ్చినాయి. ఇదిగోండి ఇలాగా కాడలు కాడలు కట్ చేయాలేమోనని మా పిల్లలు కట్ చేశారు. కానీ అట్లా కట్ చేయరమ్మ, అట్లా కాడలు కాడలతోనే వేస్తారు అంటే ఇంకా ఆపేశారు ఇంకా చేయడం, కట్ చేయటము. ఇంక అందుకని ఆ ముక్కలు ఎందుకు పారేయటం అని చెప్పేసి అవి కూడా పులుసులోకి యూస్ చేశాను, చిన్న చిన్న పీసెస్.
మనం బచ్చల కూర, తోటకూర చేసుకుంటారండి అందరూ, కానీ ఇది వెరైటీగా ఉంటుందిలే బచ్చల కూర మాత్రం అది కాదేది కవితకు అనర్హం అన్నట్టు మనం వాడుకుంటే ఏది మనకి వేస్ట్ అనేది పోదు, వేస్ట్ అనేది ఉండదు. ఇంకా సరే బచ్చల కూర ఆకులు అవి మేము పప్పు పచ్చడి అవి చేసేసుకొని కింద కాడలు ఉంటాయి కదా, ఆ కాడలతో pulusu పెడుతున్నాను అనమాట. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, జస్ట్ ఒకే ఒక్క ఉల్లిపాయ తీసుకున్నాను, నెక్స్ట్ ఒకే ఒక్క టొమాటో తీసుకున్నాను, రెండే రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మనము ఆల్రెడీ ఎండు కారం కూడా వేస్తాం కాబట్టి పచ్చిమిరపకాయలు రెండే రెండు తీసుకున్నాను. చింతపండు కూడా కడిగి ఫ్రెష్ వాటర్ పోసుకొని ఉంచుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్లో చేద్దామనంగా అలా పెట్టుకుంటే వెంటనే చక్కగా స్మాష్ అయిపోయింది చింతపండు. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకుందాము, కొంచెం అడుగు మందంగా ఉన్న గిన్నె. స్టవ్ ఆన్ చేసుకుందాము. ఎప్పుడు పోసుకున్నట్టే ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కూడా చాలా తక్కువ వేసుకున్నాను, జస్ట్ టూ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఇదిగోండి ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కొంచెం మెంతులు అవి వేసుకుందాము తాలింపులో. ఆ తాలింపు వేగంగానే కొంచెం కరివేపాకు, ఆ కరివేపాకు కూడా వేగంగానే కొంచెం ఇంగువ వేసుకుందాము. ఈ కాడలు కొంతమందికి తెలుసండి ఈ ఐటము, అంటే ఎక్కువ అందరు తోటకూర కాడలతో చేస్తారు, నేను ఇంకా బచ్చల కూర కాడలతో చేస్తున్నాను. కొంతమందికి అసలు ఈ ఐటమ్ అనేదే తెలియదు, కానీ అందరూ ట్రై చేయండి. ఇదిగోండి ఇప్పుడు ఆ తాలింపు కూడా వేగింది. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసి పక్కన పెట్టుకున్న అవి వేసుకుందాము. ఆకుల్లోనే కాదండి మనకి విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉండేది, కాడల్లో కూడా మంచి పోషకాలు ఉంటాయి. ఇదిగోండి ఇవన్నీ నీట్గా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవి కూడా ఆ వాటిల్లో ఆ ఉల్లిపాయ ముక్కల్లో వేసేద్దాము. ఆ చిన్న చిన్నవి కట్ చేశారు కదా, అవి కూడా కలిసిపోతాయి అని చెప్పేసి అవి కూడా నేను వేసేసాను. ఈ కాడల్లో కూడా మంచి పోషకాలు ఉంటాయి. ఈ ఐటెం కనుక ఎవరికీ తెలియపోతే కంపల్సరీ ఇలా ట్రై చేయండి. మెయిన్ కంటి చూపుకి చాలా మంచిది. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ మనం తాలింపులోని ఇట్లానే ముక్కల మీద వేస్తే ఏంటంటే తక్కువ ఆయిల్ పట్టిద్ది. ఈ ఉప్పు కరిగి ఈ వాటర్కే కొంచెం మనకి ఎక్కువ మగ్గుతాయి అన్నమాట. మనం ఉప్పు ఈ టైంలో వేసుకోకపోతే ఎక్కువ నూనె పోయాల్సి వచ్చింది, లేకపోతే నూనె ఎక్కువగా లేకపోతే మాడిపోతాయి. అందుకని మనం ఉప్పు వేసుకున్నాం అనుకోండి, ఆ ఉప్పుకే మగ్గిపోతే తక్కువ ఆయిల్ వేసినా కూడా మనకి మాడకుండా ఉంటుంది అన్నమాట.
లావు లావు కాడలు అయితే బాగుంటుంది. మొదలలేదండి, చక్కగా వర్షాలు పడ్డాయి కదా, చక్క లేతగా ఉన్నాయి కాడలు. ఇంక అందుకని సగం సరే చేద్దాము ఈ ఐటము చాలా రోజులైంది కదా అని చెప్పేసి ఇదిగోండి చింతపండు కూడా నేను నలిపేసుకొని శుభ్రంగా వాటర్ తీసేసి వాటర్ అయ్యి పక్కన పెట్టుకొని ఆ వాటర్ పోద్దాము. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. ఇందాక రెండు పచ్చిమిరపకాయలు వేసాను, జస్ట్ కొంచెం కారం. చెప్పా కదండి మేము కొంచెం కారం తక్కువే తింటాము. కొంచెం కారం, ఇందాక ఉప్పు వేసాము, ఇప్పుడు కొంచెం కారం వేద్దాము. ఒకసారి తిప్పుకొని మూత పెట్టుకుందాము. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కొంచెం మగ్గనిద్దాం, తెల్లనిద్దాము కొంచెం. మీరు ఆకుకూరలు తెచ్చుకొని వండుకుంటారు కదా, ఆ కాడల వేర్ల వరకు కట్ చేసేసి ఆ కాడలతో నెక్స్ట్ డే చేసుకున్నారనుకోండి, మనకి ఒకరోజు కర్రీ అనేది మనకి సేవ్ అయిద్ది అనమాట. సైడ్ డిష్ ఏమైనా చేసుకుంటే చాలు. ఈ పులుసు సైడ్ డిష్ ఏమన్నా ఈ చట్నీనో ఏమైనా కొబ్బరి ఉంటే కొబ్బరి చట్నీ అలాంటివి చేసుకుంటే ఒకరోజు మనకి కర్రీ పూర్తయిపోయింది. ఇదిగోండి బెల్లము, కొంచెం బెల్లం వేద్దాము, మరీ ఎక్కువ కాకుండా కొంచెం టేస్ట్కి తగ్గట్టుగా. ఆ చింతపండు అనేది ఎక్కువ నోటికి తగలకుండా పులుపు అనేది కొంచెం అది డామినేట్ చేసి కొంచెం బెల్లం వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి ఇలా బెల్లం కొట్టి పెట్టేసుకుంటాము మేము. అది కూడా రంగు లేని బెల్లం, రంగు వేయని బెల్లం. ఏంటో ఎల్లో కలర్లో ఉంటుంది కదా, వీళ్ళదేంది తిక్కు రెడ్గా ఉంది అని అనుకుంటారేమో. రంగు వేయని బెల్లము తెప్పిస్తాము. అది ఏంటంటే కొంచెం షుగర్ కూడా ఎక్కువ ఉంటుంది వాటిల్లో, అండ్ మంచిది కలర్ వేయని బెల్లము. ఎక్కువ జిగురుతనం కూడా ఉండదు, పొడి పొడిలాడుతూ ఉంటుంది. కొట్టి చక్కగా డబ్బాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎప్పుడు కావాలంటప్పుడు ఒక స్పూన్ తీసి వాడుకోవచ్చు. పండగలకి వాటికి మనం పొంగల్లో కూడా వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, టైం అది సేవ్ అవుతుంది మనకి. ఇదిగోండి తెల్లుతున్నాయి చూసారా, చక్క బబుల్స్ చక్కగా మగ్గిపోతాయండి. అసలు మనకు ఆల్రెడీ తాలింపులోనే సగం మగ్గింది, ఇప్పుడు మన ఈ పులుసులో కూడా కొంచెం ఉడుకుతున్నాయి కాబట్టి చక్కగా అసలు మా ఎక్కడా మనకి పసరు వాసన అనేది లేకుండా చక్కగా ఉంటుంది. ఆ పులుపు ఉప్పు అవన్నీ కాడలకు పట్టి చక్కగా ఉంటుంది. ఏంటి ఇన్ని కాడలు వేసాను, అమ్మ పులుసు కంటే కాడలే ఎక్కువగా ఉన్నాయి అని అనుకుంటారేమో. పిల్లలు అలా గిన్నెలో పెట్టుకొని అయినా తినచ్చండి, చిన్న బౌల్లో పెట్టుకొని టీవీ చూస్తే అయినా అవి తినచ్చు. అవి పారేటి దేనికి మంచిదే కదా, ఒంటికి కూడా మంచిదే కదా అని చెప్పేసి ఆ కాడలు వేసాను. ప్లస్ తినేవాళ్ళు ఇంట్లో ఉంటే మనం చేయటానికి అభ్యంతరం ఏముంది చెప్పండి.
ఒక అన్నంలోనే కాదు, చక్కగా ఆ కాడలన్నీ తీసుకొని చక్కగా గిన్నెలో పెట్టుకొని స్పూన్తో అయినా తింటారు పిల్లలు. అందుకని నేను ఆ కాడలన్నీ కూడా కొంచెం ఎక్కువైనా కూడా మొత్తం పులుసులో వేసేసాను. ఇదిగోండి చక్కగా తెల్లింది. స్టవ్ ఆఫ్ చేసేసాను నేను. చూసారు ఎంత కలర్ఫుల్గా బాగుంది కదా కలర్, అది టేస్ట్ కూడా మీకు చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టు ఆకుకూరలు తెచ్చుకున్నాను అనుకోండి, ఆ తెల్లారి ఇలా పులుసు పెట్టుకునేటట్టు ప్లాన్ చేసుకోండి. ఒక కర్రీ కింద మనకి సేవ్ అయిపోయిద్ది. అందరూ తెచ్చుకొని చేయండి. అందుట్లో ఇప్పుడు మనకి వర్షాకాలం కాబట్టి ఆకుకూరలు అవి బాగా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. ఆల్రెడీ ట్రై చేసిన వాళ్ళు ఓకేను, ఈ ఐటమ్ అసలు తెలియని వాళ్ళు కంపల్సరీ ట్రై చేయండి. చక్క పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ గోంగూర కాడలు అంటే ఇంత లావు లావుగా ఉండవు. మనకి తోటకూర కాడలు, ఈ బచ్చల కూర కాడలు కొంచెం లావుగా ఉంటాయి కాబట్టి చాలా వండర్ఫుల్గా ఉంటుంది. మీరు ఈ ఐటెం తయారు చేస్తారనుకుంటున్నాను. నా ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you.